మా బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. మీరు నేను చెప్పినవన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలి, లైకులు ఇవ్వాలి, సపోర్ట్గా రావాలి, సబ్స్క్రైబ్ చేయాలి. పెద్ద మడగలేదు కదా అని చెప్పి మీరు చేయవలసినవి మాత్రం వదలొద్దు. అది నేను మీకు ఇచ్చిన మాట. ఏంటి తెలిసిన ఈవేళ కూర మీకు వండి చూపెట్టడానికి. ఇలాంటివి తెచ్చుకుంటే చిన్నపిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. ఎందుకంటే వీటికి ముళ్ళు గట్ట ఏం ఉండవు. తెచ్చుకొని తలకాయలు చీల్చేసేస్తే బాగా 4-5 సార్లు ఇలాగా ఇలా పెట్టుకొని పామి పామి రుద్దితే తెల్లగా చూడండి ఎలా వచ్చినాయి, ఒక్క మట్టి లేకుండా వచ్చాయి. ఇలా వచ్చి చేసుకొని తింటే మీరు నమ్మండి నమ్మపట్టు అసలు సూపర్ అంటే సూపరు. నెత్తళ్ళు అంటే ఇవే పాల నెత్తళ్ళు అని అడగాలి. నెత్తళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద ఉంటాయి, పెద్ద చిన్నలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. పాల నెత్తళ్ళు అంటే ఇవి ఇస్తారనమాట, బాగుంటాయి ఇవైతే. ఇంకా మనం బాగా కళాయి పెట్టేసుకోండి. నేను కళాయి పెట్టేసుకున్నాను. మీరు తగినంత నూనె పోసుకోండి. ఎంత నూనెలోనే తింటే బాగుంటుందా అని మీకు మరి ఎక్కువ వేసుకున్నారనుకో ఇనుగా ఉంటుంది. నేనైతే మాత్రం 3 స్పూన్లు నూనె వేసా. ఫస్ట్ మనం ఏం చేయాలంటే నెత్తళ్ళే ఒకసారి వేపుకోవాలి. నూనె కాగకపోతే అంటుకుంటాయి, చూసుకొని నూనె కాగినాక వేయండి అమ్మ. ఎప్పుడైనా కానీ నెత్తళ్ళనే కాదు, నీసు కూరలకి దేనికైనా సరే పసుపు వేసుకోవడం మంచిది, కొద్దిగా ఎక్కువ. ఎందుకంటే ఆ పసుపు ఆ వాసన అవి లేకుండా పోతాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. ఉప్పు అమ్మ, మనం తగినంత ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. బాగా చిట్టపట్టలు ఆడిన తర్వాత తీసేయండి. మరి గట్టిగా వేపారనుకో మనం తినేటప్పుడు లేదు గట్టి రాళ్ళలాగా ఉంటాయి, అలా చేయకూడదు. ఇలా చేసుకుంటే మనం కూర ఇది చేసుకున్నప్పుడు బాగుంటాయి అన్నమాట. కొద్ది నూనె వేసుకోండి అమ్మా. మళ్ళీ నెత్తలు ఏపు తీసిన తర్వాత సాలకపోతే నేనైతే వేస్తున్నాను నూనె. ఇప్పుడు ఇవి మనం వంపుకుందాం. ఇది పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు రెండు ఇలా కోసుకోవాలి. పచ్చిమిరపకాయల ముక్కలు మాత్రం ఇలాగే ఉండాలి, పెద్దవి ఉండకూడదు, బాగోవు.
మా 4 టమాటాలు తీసుకున్నాను. ఈ రకంగా కోసి ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసేసుకోండి. చాలా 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 జాగ్రత్తగా వండుకోండి, బాగుంటాయి. ఇది నేను చేసినట్టుగా వండుకున్న తర్వాత తినాక అప్పుడు గుర్తొచ్చినప్పుడు నాకు లైకులు ఇవ్వండి, పర్వాలేదు, కంగారు ఏం లేదు, అంత బాగుంటాయి అనమాట. నేను పక్కా బల్ల గుద్ది చెప్తున్నాను, చాలా బాగుంటాయి. ఇది ఇవన్నీ వేసేసి దీంట్లో నెత్తళ్ళు వేయకూడదు. ముందు ఏపుకొని నెత్తళ్ళు పక్కగా తీసుకున్న తర్వాత ఇవన్నీ వేసి ఏపుకున్నాం అనుకో, చక్కగా గుజ్జులాగా వస్తుంది. అప్పుడు నెత్తళ్ళు వేసుకుందాం, ఓకేనా? ఇలా కలిపిన తర్వాత ఇలా ఉన్న తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే మెత్తగా ఉడుకుతాయి అనమాట. ఇదిగోనమ్మా, ఇలా మెత్తగా చూసారా, ఇలా వచ్చిన తర్వాత మీరు ఇంకా ఉంచుకోవాలనుకుంటే కొంచెం ఉంచుకోండి, లేదనుకుంటే మాత్రం ఇప్పుడు నెత్తలు వేసేసేవాళ్ళు. ఇందులో మాత్రం నేను వేస్తున్నాను చూడండి, ఇగో నేను వేస్తున్నాను నెత్తళ్ళు. కారం వేసుకోండి అమ్మా, మీరు తగినంత ఎంత తింటారో అంత కారం వేసేసుకోండి. ఇప్పుడు సూపర్గా ఉంటుంది. ఇక్కడి నుంచి ఇది ఏం చేయాలంటే మనము చాలా జాగ్రత్తగా కలుపుకొని మాడకోకుండా ఉంచుకొని ఏపుకున్న తర్వాత మనం చారైనా పప్పు చారైనా మీరు ఏది పెట్టుకుంటారో ఆ రెండాటిలో చారైనా పప్పు చారైనా పెట్టుకొని ఇవి తింటే అసలు ఎంత బాగుంటాయో చెప్పలేము. నేనైతే కొద్ది నీళ్ళు పోసుకోండి. టమాటా మెత్తలకి పట్టాలి కదా, మిరపకాయ టమాటా అన్నీ ఉన్నాయి కదా, అందుకని కొంచెం నీళ్ళు పోసుకున్నాం అనుకో అవన్నీ వచ్చేస్తాయి శుభ్రంగా, బాగుంటుంది. అప్పుడు నీళ్ళు పోసిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకుంటే మనకు చక్కగా మగ్గుతాయి అన్నమాట. చూడండి అమ్మా, దగ్గరికి అయిపోయింది చూసారా, నూనె బయటకు వచ్చేస్తుంది కదా. సరే, ఇలాగ వచ్చిన తర్వాత ఆపేవాళ్ళనమాట. మరి నీళ్ళు ఉండవు ఇందులో, చూడండి ఇలాగ. ఇప్పుడు ఇది ఎంత బాగుంటుందో నీ చారు చేసుకోను చెప్పాను కదా, అలాగా మీ ఇష్టం, మీరు ఎలాగైనా చేసుకోండి, మీ ఇష్ట ప్రకారంగానే చేసుకోండి. నేను ఈ నెత్తళ్ళు వండి పెద్దమ్మ చూపించి పెద్దమ్మ చూపించి చాలామంది అడిగారు కాబట్టి నేను చూపించాను అన్నమాట. అదే నెత్తలు తెచ్చి పాల నెత్తలకి వెళ్ళి తెచ్చి మీకు చూపించి వండుతున్నాను.